నేను మీ చిన్ను విత్ చిన్నుతో చిట్ చాట్. ఆవకాయ రైస్ ఎలా రెడీ చేయాలో రెసిపీ చూసేద్దామా? ఉల్లిపాయ, క్యాప్సికమ్, క్యారెట్, క్యాబేజ్, కరేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆవకాయ, ఉడకపెట్టిన అన్నం పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే ఆవకాయలో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, క్యాప్సికమ్, క్యారెట్, క్యాబేజీ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ కోసం సాల్ట్ వేసుకోండి, కొంచెమే వేసుకోండి, ఆవకాయలో సాల్ట్ ఉంటుంది కాబట్టి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఉడకబెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆవకాయ పచ్చడి తీసుకొని వేసుకోండి. టేస్ట్ కోసం కొంచెం ధనియాల పొడి వేసుకొని మొత్తం కలుపుకోండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత చూసారా లుక్ ఎంత బాగుందో. లుక్కే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంది. ట్రై చేస్తారా మీరు కూడా? మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. నేను మీ చిన్ను విత్ చిన్నుతో chit chat. Thank you for watching. Please subscribe my channel చిన్నుతో chit chat.